అందరికీ గుడ్ మార్నింగ్. కొద్ది కొద్దిగా ఎక్కువ అంటే ఒకసారి తోమలేను, కొద్ది కొద్దిగా తోమేసి వేస్తానండి. డైలీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వంట చేద్దాం రండి. పని అయిపోయింది కదా, ఇల్లు తుడిచేసాను, అన్నీ ఎత్తి పెట్టాను, యాపిల్ క్యారేజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ తోమాను. ఇప్పుడు వంట చేయాలి, మా వంట చేయాలి, చేద్దాం రండి.
ఇది బాగా ఇలాగ అయిపోవాలండి రెడ్గాను. ఇలాగ అయ్యేటప్పుడు చూడండి గుడ్డులండి, ఇదిగో చూడండి గుడ్లు. ఇవి చక్కన ఉడకబెట్టుకొని కడిగేసుకొని చక్కగా కట్ చేసుకుని ఇలాగా ఎగ్ ఫ్రై చాలా బాగుంటుందండి. నేను ఇంకోటి కూడా దీనికి ఏంటంటే కాంపిటీషను, పప్పుచారు బాగుంటుంది, రసము బాగుంటుందండి. ఇదిగోండి చూసారా, సాల్టు, ధనియాల జీలకర్ర పొడి, పసుపు, మసాలా కారం చాలా బాగుంటుందండి. క్యారేజీలకైనా పిల్లలకి, లేకపోతే పెద్దవాళ్ళకి, లేకపోతే అయ్యో చేజారింది ఫోన్ పట్టుకున్నాను కదండి, అలాగే ఉంటుంది. మాకు ఎన్నో కాలిపోతుంటాయండి యూట్యూబ్ వాళ్ళకి. నిజం చెప్పాలంటే చాలా ప్రాబ్లం అండి. కానీ ఏముందిలే అనేసి అనేస్తారు కానీ చూసేవాళ్ళు చూసేవాళ్ళు సరిగ్గా చూడరండి, లైకులు కూడా సరిగ్గా కొట్టరు, అందులో ఏముందిలే అంటారు. కానీ కష్టం అనేది మాకు తెలుసండి. ఇదిగోండి ఇప్పుడు ఇలాగ ఎగ్గు ఇలా ఒక్కొక్కటి ఇదిగోండి చూసారా, ఇలాగ కొంచెం మనకు ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన పోతే అప్పుడు తిరగేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒట్టి నోట్లే మా యాపిల్ తింటుందండి, నేనైనా మా యాపిల్. చూడండి చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇలాగా మనం దీనికి కాంపిటీషన్ ఏదని నేను చూపిస్తాను. ఈవేళ నేనేం వంట చేసుకున్నానో అది పెడుతున్నానండి. అంటే మేము డైలీ ఏది వండుకుంటామో అదే మీకు చూపిస్తానండి. ఇగో చూడండి ఎగ్ ఫ్రై అండి, చాలా బాగుంటుంది. జీలకర్ర, ధనియాలు, మెంతులు పొడి వేసాను కదా, చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసుకున్నాను చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంటుందండి. పొయ్యి మనం కొంచెం మీడియం సైజులో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోద్ది. చూసారా, ఇలా
గుడ్డుల ఫ్రై చాలా బాగుంటుందండి. ఇలాగా చేసుకుంటే బాగా ఆయిల్లో ఏగిపోవాలి. దీనికి రసమైన పప్పుచారైనా చాలా బాగుంటుందండి. మరి
గుడ్డులంటే ఒక్కొక్కలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా నేను చేస్తానండి. మనకి వెల్లుల్లి కారం వేసి చేసుకునే బాగుంటుంది, మరి ఇలాగ మసాలా కారం వేసుకునే బాగుంటుంది. ఏదైనా మనకు ఆ ఆయిల్లో ఎగ్ ఫ్రై చక్కగా అయిపోవాలండి. అయిపోతే అస్సలు నోట్లో వేసామంటే అసలు ఎగ్ ఫ్రై లాగే ఉండదండి, అంత బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకున్నానండి. కొత్తిమీర ఉంది, మీకు కొత్తిమీర అంటే ఇష్టం కదా, నాకు ఇష్టమేనండి. అలాగని ఎక్కువ వేసామనుకోండి ఏదైనా ఆకుకూరలో అయిపోద్దండి అది. అందువల్ల నేను కొద్దిగా తగ్గిస్తాను. ఇటువైపు చూడండి, చారు పెట్టుకున్నానండి. చారు ఎగ్ ఫ్రై బాగుంటుంది కదా, అందుకు చారు పెట్టుకున్నానండి. ఆల్రెడీ చారు చేసేసాకే తర్వాత ఎగ్ ఫ్రై మీకు చేసి చూపిస్తున్నాను. చూస్తేనే చూడండి ఎంత బాగుంది కదా.
అమ్మ నీ సెల్ చాలా క్లారిటీగా ఉందనేటి నేను చాలా క్లారిటీగా ఉంది నీ సెల్, సూపర్గా ఉంది.
చాలా బాగా వస్తుంది. ఇంకా లెక్కలు కదా.
నేను నల్లగున్నదానికి కూడా తెల్లగొచ్చేస్తున్నాను నీ సెల్లో. టీడీపీ ఆఫీస్
అదిగో ఆలే ఆలే.
అక్కడ ఆలే బాబు.
పదండి పదండి, నడుచుకోండి నడుచుకోండి.
రవణం కూర్చోలేదేమో.
అమ్మ నీ ప్రేయర్ అలాగ ఆలకిస్తాడో దేవుడని.
మామూలు దేవుడికి అలాగే చేస్తాడు.
ఏ దేవుడైతే ఏంటి, అంత ఒకటే దేవుడు అక్క.
అందరూ ఒకటే అండి.
ఆ దేవుడైతే ఏంటి?
కానీ విశాఖలో లేదు. నేను చాలా మందిని చూసాను, కొంచెం వేరే హిందూ దేవాలయంలో కూడా వచ్చింది.
ఆ, అమ్మ అన్నవరం ప్రసాదం తెమ్మంది నా కూతురు. ఆ ఫ్రిడ్జ్ లోనే ఉందమ్మా ప్రసాదము. ఇప్పుడు నేను చూసి గుర్తొచ్చింది, ఫ్రిడ్జ్ లో పెట్టేసాను, ఎవరికి ఇవ్వలే. నీ పొట్లం అలాగుంది.
నన్ను వదిలేసి
రేపు అన్నవరం వెళ్తానంటే ప్రసాదం తెమ్మంది. అన్నాలకి రథం చేయించాలి కదా అమ్మ.
నేను ఎవరన్నా అన్నవరం వెళ్ళారంటే కంపల్సరీ తెప్పించుకుంటాను.
తెచ్చి ఫ్రిడ్జ్ లోనే ఉందా ప్రసాదం అయితే.
అన్నవరం ప్రసాదం అంటే వదలను నేను.
ఆ,
అసలు
మీ ఆయన గారికి ఎలాగ బాగుంటుంది ప్రసాదం.
అంటే నేను ఎక్కువ నమ్ముకుంటాను. మా ఆయన బాబాయ్
సాయిరామ్ రండి. రేపు ఏకాదశి కదండి రూపా గారు, గుడి దగ్గర అక్కడ మాకు మనరం దేవుని గుడి కదా. అలా తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు భజన. ఇగో ఇప్పుడే ఫోన్ అతను రవణం సాయి బేగొచ్చని సత్యతాంటి ఉత్తరదారము శివుడిది గుళ్ళో లేట్ అయిపోయింది. ఆ లైన్లు తరగవమ్మ బాబు, అమ్మ బాబోయ్ లైన్లు తరగవు, ట్రైన్లు కట్ట. అందుకే మేము వెళ్ళిన రోజు ఏటి పెట్టుకోము, ముందు రెండు రోజులే తిరిగేస్తాం. ఈ సంవత్సరం పళ్ళకి ఇంకా హైలైట్ చేసి డాన్సులే డాన్సులు. నా ముడుకు నొప్పులు ఎక్కువ. షిరిడీలో ఉన్నంత ఎక్కువ ఏ ముడుకు నొప్పి రాదు. ఆ దేవుడు మహత్యమేటానండి రూపా ఎక్కడ ఎక్కడ నల్లపోతాను నన్ను అక్కడ నాకు నాటకే రెండరు రెండరు అడుగు ఇవ్వండి గోలాడుతున్నావు రూములో బయలుదేరి నుంచి రండి, కిందకి రారు మీదకి రారు అని.
మార్చి ఉందిలే. నడిచి ఎవరెవరు వెళ్ళారు?
మేము నూట అరవై మంది, నూట యాభై మంది.
తను వచ్చి కదా.
ఈసారి ఇది వస్తానన్నది రాయమ్మంటే వారం రోజులు రానమ్మని. చేతగారు వచ్చారు ఒక సంవత్సరం.
బాగాలేదు కదండి.
అవును బాగాలేదు, అవును చెప్పారు తెలుసు కదా, లేకపోతే నేను అడగనేటి మీకు ఫోన్ చేశాను కదా చేతులు ఉన్నప్పుడు.
ఆటా బాగుంది. సీత, నువ్వు ఇలా జుట్టు వదిలేసుకుంటే బాగున్నావు సీత.
నేను అవి జట పువ్వాలు ఎలా తీసి ఆ పిచ్చి పెట్టుకుని వచ్చాను. ఏకలు ఎప్పలే రాత్రి ఒకటే మిస్ అని అలానే వాళ్ళ ఇంట్లో భజన అయింది, పదకొండు అయిపోయారు రాత్రి. ఎక్కడ ఎక్కడి నుంచి నడుచుకోని
ఏడు తెగెట్టేస్తున్నారు అన్నీ గ్రూపుల్లోని మీరు. మన ఎవరో భోజనాలు పెట్టారు ఎవరో.
అదే అదే యేసుప్రభు అక్కడికి వెళ్ళాను కదా, భోజనాలు పెట్టించారు మా బావగారు. అదంతా వీడియో తీసి పెట్టాను.
అయిపోయింది, వంట అయిపోయింది కదా, అన్నీ తుడుచుకున్నాను. తుడిసేసి కొద్ది గిన్నెలు ఉంటే తోమేసి ఇక్కడ కాలేసాను. ఇప్పుడు అన్నీ తుడుచుకున్నాను. బట్టలు నిన్నటి బట్టలు తాడు మీద ఉండిపోయేవి, మడత పెట్టలేదు, మడత పెడుతున్నాను. మడత పెట్టి ఇస్త్రీ చేసేస్తే ఉంటుంది. చీర కట్టుకోవడమే లేదు, బాగుంది కదా. ఒకసారి రెండు సార్లు కట్టాను, వీడియోలో కట్టానో లేదో తెలీదు. బాగుంటుంది కానీ ఈ మెరుపులు ఉండడం నాకు పెద్దగా ఇక చిలుకలాగా ఉంటుంది, జారిపోద్ది అనేసి కట్టుకోవట్లేదు. కట్టుకోవాల ఎప్పుడు ఇంట్లోనైనా చక్కగాను. చీర బాగుంది, రెండు సార్లు మూడు సార్లు కట్టాను కదా అంతే, మరి కట్టలే. కొన్ని యాప్లీ బట్టలు నావి వాషింగ్ మిషన్లో వేసాను, అవి మడత పెట్టేసాను రాక. మడత పెట్టేసి ఇవి ఆరలేదు కొద్దిగా ఉంచేసాను, అలాగ వదిలేసాను. వదిలిన తర్వాత ఇప్పుడు వంట చేసి వచ్చి ఇప్పుడు తీసేసి మడత పెడుతున్నాను. యాప్లీ బ్యాగ్లో పెట్టేసాను, మడత పెట్టేసి కబోర్డ్లో. బ్యాగ్లో కొన్ని బట్టలు, కబోర్డ్లో కొన్ని బట్టలు పెట్టాను. ఇది ఈవేళ మడత పెట్టేశాను. సరే, అందరికీ బాయ్.